ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ అందజేయబడతా.
చచ్చర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, అదేవిధంగా కల్లం సాంబశివరెడ్డి గారు కల్లం వారిపాలెం, ఇరువురు వేదిక పైకి రావాలి. రండి ముద్ర సార్. 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతి పాలడుగు సాంబశివరావు గారి జ్ఞాపకం.
వెనకాల అద్దాలు క్లీన్ చేయి, వెనకాల అద్దాలు క్లీన్ చేయి, కెమెరా అద్దం క్లీన్ చేయి, వెనకాల వెనకాల క్లీన్ చేయాలా?
ఒకసారి ఘనమైన చప్పట్లు మీకు.
చూడండి, ఫోటో చూడండి ఒకసారి. రెండవ బహుమతి ఈ కలవరపాలెం చెరుకుపల్లికి సంబంధించినటువంటి రైతులకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రెండవ బహుమతి పాలపర్తి మోగే గారు పందిళ్ళపల్లి. వచ్చిందా?
రెండవ బహుమతిని అందజేయడానికి
చిగురుపాటి గాంధీ గారు.
జరుగుతున్నటువంటి ఎడ్ల పోటీలు మరి ఎంత ఉత్సాహంగా చినఓగిరాల గ్రామస్తులు అందరూ కలిసికట్టుగా పనిచేసి దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి మరి ఈ 3 రోజుల నుంచి కూడా ఎంత వైభవం. తప్పు చేస్తే అది భగవంతుడు చూసుకుంటాడు. దయచేసి మీరు ఎవరు కూడా మనస్పర్ధలు పెట్టుకోవద్దు. ఇది కమిటీ వారికి కానీ లేకపోతే వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మీరు అందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఉందాం.
మొదటి బహుమతి చిగురుపాటి గాంధీ గారు 50,000 రూపాయలు అందజేస్తా ఉన్నారు. చిగురుపాటి గాంధీ గారు మొదటి బహుమతి 50,000 రూపాయలు అందజేస్తా ఉన్నారు.
అన్న ఒకసారి చూడండి అందరూ.
మాదల వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి పెద్ద మనవడు మాదల శరత్ గారు, శ్వేత గారు 20,000 రూపాయలు.
అన్నా తీసుకెళ్ళి మాకు
పిన్నబోయిన మణేంద్ర గారు,
చైర్మన్ గారు కొంచెం ఎదురుకు ముందుకు కనపడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సత్యం గారు, కమిటీ సభ్యులు మీరు రావాలండి.
పెడుతున్నా,
పిన్నబోయిన మణీంద్ర గారు, కొత్త మధ్యపోయిన వారి పాలెం. సందీప్ గారు వారి మిత్ర బృందం తీసుకున్నారుగా.
పెట్టమాను.
7.
న్యూస్ పంపించాలనుకుంటా.
ఎనిమిదో బహుమతి ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం.
సాయి ఫోన్ నీ దగ్గర ఉందిగా
పెట్టారా?
అన్నా? సాయి ఫోన్ ఇక్కడ ఉంది.
7 గోగినేని దీపక్. ఈ బహుమతి పాలడుగు వెంకటేశ్వరరావు గారి మనవడు తేజేశ్వర్ గారు. ప్రైజ్ క్లాప్స్ కొట్టాలి. ఆఖరి బహుమతి ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం.
వాళ్ళు ఫోటో తీస్తున్నాం అనుకుంటున్నారు, వీడియో తీస్తున్నాం అనుకుంటున్నారు. ఫోటోలు తీస్తున్నారు అనుకుని అటు చూస్తున్నారు. అన్నా ఒకసారి పాంప్లెట్ కింద పెట్టు.
ఓకే సార్, వీళ్ళకి రెండు జతలు. ఒకటే ఓకేనా? ఓకే, ఇక్కడే ఉన్నాయి నువ్వు. జవాజి నారాయణ ప్రసాద్ గారు,
సరే
జవాజి నారాయణ ప్రసాద్ గారు. మందపాటి కార్తీక్ యాదవ్ గారు, కుందేరు.
ఫోటోలు ఫోటోలు
క్లాప్స్ కొట్టాలి.
మరి ఉయ్యూరు రూరల్ మండలం కూటమి నాయకులు, కమిటీ సభ్యుల్లాగా ఎంతో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మరి బహుమతులు ప్రసాదించిన బహుమతులు అందజేసినటువంటి ఇంద్రకీలాద్రి అమ్మ కనకదుర్గ అమ్మవారి గుడి చైర్మన్ బొర్రా గాంధీ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓం శ్రీ గంధర్గా నమః. మరి ఈరోజు ఇది ఏరియా బహుశా ఆగ్నూరు కింద వచ్చేసారి ఉన్నా కూడా వాళ్ళు దగ్గరలో ఎక్కడున్నా వెళ్తూ ఉంటారు. మరి అలాగే మీరంతా ప్లాన్గా ఇక్కడ ఇటువంటి కార్యక్రమం, మరి ఇందాక నేను చూశాను జనం చుట్టూతో బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంకా 4-5 రోజులు ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయని చెబుతున్నారు. రేపు ఆ తర్వాత మళ్ళీ గుడి ప్రజల పందాలు, ఆ తర్వాత సరాగా మరి పండక్కి పేకాట మొత్తం అన్ని పెట్టారని తెలుస్తుంది. మరి మీరంతా ప్రాంతంలో 20 మంది 30 మంది కలిసి ఇటువంటి ఇక్కడ చూస్తారో ఆనందపడతారు చక్కగా. మీ ముందు ఇటువంటి కార్యక్రమాలు మీరు మంచిగా మంచి కమిటీ ఫామ్ చేసి మరి లోకల్ లీడర్స్ సపోర్ట్తో మీరు చేయాలి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భవానీ.
ధన్యవాదాలు సార్. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అంశతో మా బాలయ్య గారు ఉంటారు. మా బాలయ్య గారికి అత్యంత స్నేహితులుగా మీరు ఎప్పుడు కూడా ఆయనతో పాటు తిరుగుతూ ఉన్నారు కాబట్టి మీరంటే మాకు కూడా ఎంతో ప్రయోజనంగా మరి కృష్ణా జిల్లాలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంద్రకీలాద్రి అమ్మవారి ప్రాంగణంలో ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఈ రోజున ఈ కమిటీలోకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు కొత్తగా సంక్రాంతి సంబరాలు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ పందాల గురించి తెలియపోయినా thank you. ఇంతటితో ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. Thank you very much. నమస్తే. ఒక ఫోటో సార్, ఒక్క నిమిషం. మన బీజేపీ మండల అధ్యక్షుడు పోతురాజు రామారావు ఎర్రబ్బాయి గారు, యువకుడుగా ఆయన పెద్ద వయసునా కానీ కార్యక్రమాలు ఎడ్ల యజమానులు, కమిటీ పెద్దలు భోజనం చేసి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.